Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పద్నాలుగవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తులతో అయితే మీకు జరగబోయేది ఇదే. కనుక ఆ వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలైనా తొలగించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభ రాశివారు వ్యక్తిగతంగా అయితే చాలా మంచివారు. వీరి జీవితంలో మంచి చెడు తెలిసినటువంటి వ్యక్తులు, మనసున్నటువంటి మనుషులు, చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వీరు చూడటానికి చాలా సాధారణంగా కనిపించినప్పటికీ కూడా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వం అనేది చాలా గొప్పదిగా ఉంటుంది. అంటే వీరు మంచి ఆశయాలతో, మంచి పట్టుదలతో జీవితాన్ని ఒక ఛాలెంజ్గా అయితే తీసుకుంటారు. మేమంటే ఏంటో చూపించాలని ఒక మంచి పట్టుదల అనేది కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళను ఎవరైనా అవమానించినా, ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, ఆఖరికి ఇంట్లో భర్త అయినా సరే భార్య అయినా సరే వాళ్ళు ఏదన్నా మాట్లాడినా వీరు తీసుకోలేరు. అంటే వీళ్ళ మీద ఆధారపడ ఆధారపడడం కూడా వీరికి ఇష్టం ఉండదు. వీరికి ఎదుటి వారిని పూర్తిగా అయితే ప్రేమిస్తారు. అలాంటి ప్రేమ మర్యాదలు వీరికి కూడా దక్కాలనుకుంటారు. ఎదుటి మనిషిలో కనిపించకపోతే మాత్రం వీరికి ఏమాత్రం కూడా ఆ విషయాన్ని పట్టించుకోరు.
అలాగే కుంభరాశి వారికి అందమైన మనసు కూడా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, కానీ అబద్ధాలు మాట్లాడరు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు, ఇంకా కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ కూడా ఉంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా కూడా నష్టాలను సమస్యలను ఎదుర్కొన్నారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. చిన్న వయసులోనే బరువు బాధ్యతలు వీరికి ఎక్కువగా, దానికోసం కష్టపడతారు, ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా. ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ధైర్యాన్ని వారికి ఏ సమస్య వచ్చినా తోడుగా అయితే ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరు మోసం చేస్తారు, కష్టాల సాయం చేయరు, ఇక దగ్గరికి కూడా రారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మన వారే అని మీరు అందరికీ గుడ్డిగా నమ్మటం వల్ల కొంతమంది చేతుల్లో అయితే మీరు మోసపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తికి, ఈ వ్యక్తి మీకు గతంలో తెలిసిన వారైనా కావచ్చు, లేక కొత్తగా పరిచయమైన వారైనా కావచ్చు, లేక పాత స్నేహితులు కావచ్చు, లేక మీ కుటుంబంలో సభ్యురాలు కావచ్చు, సభ్యుడైనా కావచ్చు. ఈ వ్యక్తి ఇప్పుడు తిరిగి మీ జీవితంలోకి ప్రవేశించడానికైతే మళ్ళీ కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నవంబర్ పద్నాలుగో తేదీన శుక్రవారం రోజునైతే మీతో మాట్లాడే శైలిని గమనించండి. ఆ వారు మాటలు చాలా మృదువుగా అయితే ఉంటాయి, మాటలు ఆశాజనకంగా ఉంటాయి, కానీ అంతరార్థం మీపై ప్రభావం అనేది చూపుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండవలసి అయితే ఉంటుంది. ఇక ఈ ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే ఈ వ్యక్తి మీ జీవితంలో రెండు రకాల పాత్రలు రాబోతున్నాయి. ఒకటి ఉద్ధరించిన వారైనా కావచ్చు, అంటే లైఫ్ని మార్చే మంచి వ్యక్తిగా అయి ఉండవచ్చు, లేదా పరీక్షించే వారు అయినా కావచ్చు, మీ శాంతిని భంగం చేసే వ్యక్తిగా అయినా కావచ్చు. ఇది గతానికి ఆధారపడి ఉండే విషయంగా పరిగణించాలి. మీరు గతంలో ఈ వ్యక్తి వలన మీ మనసు విరిగి ఉండవచ్చు, నమ్మకం పోయి ఉండవచ్చు, మీ మనసుకు గాయం అయి ఉండవచ్చు. అయితే ఈసారి వారిని మళ్ళీ మీ జీవితంలోకి వస్తే దానిని తలుపు తెరిచి అనుమతించకండి. ఇప్పుడు మీరు పెరిగారు, మీరు మన మునపంటి వారు కాదు కాబట్టి. కానీ ఈ వ్యక్తి మీకు గతంలో మంచి చేశారా, లేదా మీ ఎదుగుదలలో తోడ్పడ్డా అయినా ఈ వ్యక్తి రాక మీ జీవితంలో పెద్ద మార్పును అనేది తీసుకురాబోతుంది. ఇక ఈ కుంభరాశి వారు ఇప్పుడు దేవుడి నిర్ణయం స్పష్టమైంది కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు మీ జీవితం నుంచి వెళ్ళిపోతారు. అంటే ప్రేమ, నమ్మకం హృదయం అది పగిలితే తిరిగి ముడిపెట్టడానికి సమయం, సహనం కావాలి. కాబట్టి ఈసారి మీ హృదయపు తలుపు ఎవరికి తెరవాలో మీరు నిర్ణయించాలి. అలాగే కుంభరాశివారు ఈరోజు మీ హృదయం ఒక నిర్ణయం తీసుకోవడానికైతే ప్రయత్నిస్తుంది. ఇది మీ దైవ సంకేతం. అలాగే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఏవైనా డబ్బులు కావాలి అంటే మళ్ళీ వెంటనే ఇస్తామని చెప్పేసి తీసుకోవడం, మళ్ళీ అడిగితే ఇవ్వకుండా ఉండటం, ఈ విషయంలో గొడవలు కూడా ఈ రోజున జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ రోజున డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరిని పడితే వారికి నమ్మి డబ్బులు ఇచ్చడం, మళ్ళీ వారే మిమ్మల్ని తిట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరికి ఏ ఏ విధంగా సహాయపడాలి, ఎవరిని నమ్మాలి అనేది మీరు పూర్తిగా అవగాహన అనేది మీకు ఉండాలి. ఇక ఇటువంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడటానికి, అలాగే మీ జీవితంలో ప్రశాంతంగా ఉండటానికైతే మీరు ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇక రోజు కూడా దీపారాధన కూడా చేస్తూ ఉండండి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అనుకూల ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి మీరు జీవితంలో చాలామంది చేతుల్లో మోసపోవడం అనేది జరిగింది. కాబట్టి మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని ఎంత నమ్మాలి, ఎవరికి ఎంత సహాయపడాలి అనేది మీరు గుర్తించాలి. ఎందుకంటే మీరు అందరినీ కూడా నమ్మి వారికి సహాయం చేయడం అంటే ఎవరైనా వారి ఆపదలో ఉన్నారంటే ముందుగా మీరే చలించిపోతూ ఉంటారు. ఆ బాధ ఏదో, ఆ కష్టం ఏదో మీకే వచ్చినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి వారికి నిజంగా వారికి కష్టం వచ్చిందా, సమస్య వచ్చిందా అనేది తెలుసుకొని డబ్బు సహాయం కానీ మీ యొక్క మాట సహాయం అనేది చేయాలి. లేదు మీరు అన్నీ కూడా నమ్మి డబ్బు సహాయం చేసినట్లయితే కనుక మీకు కొన్ని సమస్యలు రావటం, లేనిపోని నిందలు రావటం అనేది జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి నవంబర్ పద్నాలుగవ తేదీన శుక్రవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ కుంభరాశి వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే అని మాత్రం చెప్పుకోవచ్చు.